వాళ్ళు ఇప్పుడు మీ ఏజ్లు ఎంత? ఆ, మీ ఏజ్లు ఎంత అంటున్నా?
నలభై నలభై
ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ ఏజ్కి వచ్చేసారు.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ దొరుకుతుంది? కాదు కాదు, మీరు మీ కష్టం గురించి మీ నష్టం గురించి మీరు చెప్తున్నారు. వాళ్ళది కూడా ఆలోచన చేయాలి కదా మనం.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఒకటే రెండు వేల ఇరవై ఒకటిలో యూనియన్కి మేనేజ్మెంట్కి ఒక సెటిల్మెంట్ అయింది, వేజ్ సెటిల్మెంట్ ఇరవై ఒకటి వేజ్ సెట్ వీళ్ళే.
ఇరవై ఒకటి అండి. అప్పుడు మేనేజ్మెంట్ ఎవరు? వీళ్ళేనా? Okay.
ఆ వేజ్ సెటిల్మెంట్లో ఎక్కడా వేజ్ సెటిల్మెంట్లో ఎక్కడా కూడా ఈ ఫ్యాక్టరీ నష్టాల్లో వెళ్తుంది.
Whatever is the expectation, I can communicate to the management.
No no they can express their expectation.
Management can say yes. Hundred percent, I am open to.
You can express your difficulty basing on that.
Yeah, yeah. I, so a common ground can be found.
కాదు, involvement of everybody, we have to take a decision.
Hundred percent, sir. I am open, open. I am open to that. Yeah. They can tell me their expectation. I can express my ability or inability.
ఇప్పుడు మనకి ప్లాంట్లో రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్ సెటిల్మెంట్ చేసుకున్నాం. ఎక్కడా కూడా ఈ ఇండస్ట్రీ లాస్లోకి వెళ్తుంది, రన్ చేయడం కష్టంగా ఉంది, మేము ఎక్కువ కాలం దీన్ని రన్ చేయడం కష్టమేమో అనేది ఎక్కడా కూడా బిఫోర్గా
అంటే వాళ్ళు అనేది ఏంటంటే మీకు అర్థం కాదంటే ఇది బిఫోర్ ఎప్పుడు రాలేదు, ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది, మేము going to we are going to close అనేది ఇప్పుడు
అరే మరి ఏంటండి లాభాలు చెప్తారు మీరు?
All that is.
they they are giving a beautiful option.
Sir, but we, I have received these options four times in the time. That is, plant is not started. What next?
Sir, MLA గారు ఇదంతా Ego problem sir.
I am ready to open.
ఆయన ఓన్లీ యుగో ప్రాబ్లంతో ఫ్యాక్టరీ తీసేస్తున్నారు అంతే.
व्यापारी का ईगो नहीं, व्यापारी को ईगो नहीं होता है.
ఓన్లీ యుగో ప్రాబ్లంతో ఫ్యాక్టరీ తీసేస్తున్నారు తప్పండి.
व्यापारी को ईगो नहीं होता है.
అసలు లాభాలు లేనిది ఏ రోజు చెప్పమనండి. ఏ రోజు లా సార్ త్రీ కాదు సార్, త్రీ అలా కాదు
व्यापारी को ईगो नहीं होता है.
ఎంప్లాయీస్కి వీళ్ళకి ఎంప్లాయీస్కి వీళ్ళకి
sir, one minute Murthy. Three years back three years back balance sheet ఇస్తే డిస్ప్లే చేయలేదు. ఏంటి ప్రాబ్లం? మీకు లాస్ వచ్చినప్పుడు లాస్ చూపించచ్చు కదా. ఏం మీరు గవర్నమెంట్ దగ్గర ఫ్యాక్టరీ పెట్టడానికి పర్మిషన్ తెచ్చుకుంటారా?
ఇచ్చాడు.
మూసేయడానికి పర్మిషన్ తీసుకోరా? అంటే మీ ఇష్టమా? మీరు పెట్టేస్తారు, మేము పని చేసేది గొడ్డులాగా.
ఇక్కడ బలభద్రపురం పరిధిలో ఉన్న బ్లూ క్రాఫ్ట్ ఇండస్ట్రీస్ అంటే గతంలో అది బేబీ కార్ను, తర్వాత దేవీ కార్ను, సారీ బేబీ కార్ను, దేవీ కార్ను, తర్వాత గాయత్రి, ఇప్పుడు బ్లూ క్రాఫ్ట్, మూడు మేనేజ్మెంట్లు ఇప్పటికే మారడం జరిగింది. మరి ఏదైతే దాదాపుగా రెండు వేల ఇరవై ప్రాంతంలో ఆ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేసిన పరిస్థితుల్లో ఇక్కడ ఎవరైతే ఉన్నారో దాదాపుగా నూట పంతొమ్మిది మంది పర్మనెంట్ వర్కర్సు, ఎంప్లాయీసు ఆనాటి నుంచి అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వారు ఆ ఫ్యాక్టరీలో కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంది. వారి భవిష్యత్తు మీద ఆశతో రకరకాల పిల్లల్ని చదివించుకోవడం కానీ, నూతనంగా గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఆ రోజు వెయ్యి పదిహేను వందల రూపాయలకి జాయిన్ అయిన వాళ్ళు ఇవాళ కొంత ఎక్కువ మొత్తంలో జీతం తీసుకుంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగించడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సడన్గా ఫ్యాక్టరీని మూసేయాలి, ఈ మెషినరీని బయటకు తీసుకెళ్ళిపోవాలన్న నిర్ణయానికి ప్రస్తుత యాజమాన్యం రావడం, వర్కర్స్ అంతా దాన్ని అడ్డుకోవడం, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేయటం, వర్కర్స్కి మద్దతుగా కమ్యూనిస్ట్ నాయకులందరూ రంగప్రవేశం చేసి వారి వంతుగా వారు కృషి చేసి కార్మికుల తరఫున వారు పోరాటం సాగించడం జరిగింది. ఈ విషయం గత ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రభుత్వ పెద్దలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ విధమైన సహాయ సహకారాలు వర్కర్స్కి అందివ్వల. కమ్యూనిస్ట్ నాయకులు మాత్రమే వారి సహకారం అందిస్తూ కార్మిక శాఖలో అసిస్టెంట్ కమిషనర్ దగ్గర కానీ, లేబర్ కమిషనర్, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్ దగ్గర కానీ విచారణ జరిగినప్పుడు వారి తరఫున కమ్యూనిస్ట్ నాయకులు అటెండ్ అయ్యి వారి వాదన వినిపించడం, ఆనాడు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏకపక్షంగా యాజమాన్యాన్ని మద్దతు ఇవ్వడం జరిగింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు ఒకనాడు అనుకోని సందర్భంలో మేము కలెక్టరేట్కి స్పందన కార్యక్రమంకి వెళ్ళడం, ఇక్కడ వర్కర్స్ అంతా ఉండడం, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా వీళ్ళకి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ రోజు నేనే పరిష్కారం చేయడం, దానివల్ల వర్కర్స్ అంతా వచ్చి నన్ను ఈ విషయంలో జోక్యం చేసుకోమని అడగడం, ఆనాటి నుంచి మేము జోక్యం చేసుకోవడం, రెండు మూడు సందర్భాల్లో మరి స్పందన కార్యక్రమంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, తర్వాత ఎన్నికలు పూర్తి కావడం, ఎన్నికలు పూర్తి అయిన తర్వాత నేను లేబర్ కమిషనర్ కాకినాడలో అసిస్టెంట్ కమిషనర్ దగ్గర జరిగిన హీరింగ్ కానీ, తర్వాత డిప్యూటీ కమిషనర్ ఆఫీస్లో జరిగిన హీరింగ్ కానీ రాజమండ్రిలో రెండుసార్లు అటెండ్ అవ్వడం, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కార్మిక శాఖ అధికారులని ఈ విషయం పైన మరలా పునర్విచారణ చేయించాలని ఆదేశింపులు ఇవ్వ ఇప్పించడం, ఇవన్నీ జరగడం జరిగింది. ఈ లోపుగా యాజమాన్యం నుంచి కూడా ఏదో ఒక విధంగా ఈ కార్యక్రమాన్ని జోక్యం చేసుకుని దీన్ని ఇద్దరికీ ఇబ్బంది లేని పరిస్థితుల్లో చెయ్యాలని వారి సైడ్ నుంచి కోరడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పారదర్శకంగా అందరి పరిముఖంగా కమ్యూనిస్ట్ నాయకులు కూడా అటెండ్ అయ్యారు. అందరి పరిముఖంలో ఒక ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. రెండు మూడు ప్రతిపాదనలు చర్చించడం జరిగింది. పూర్తిగా క్లోజ్ చేసి వాళ్ళు మిషనరీని తీసుకెళ్ళిపోయిన పరిస్థితిలో వీళ్ళకి పర్మనెంట్గా కాంపన్సేషన్ ఇవ్వాలి, వీళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వర్కర్స్కి పెద్ద ఎత్తున కాంపన్సేషన్ ఇవ్వాలనేది ఒక ఆలోచన. అది చర్చలు జరిగిన తర్వాత అసలు దీన్ని వేరే యాజమాన్యానికి ఈ సేల్ చేస్తే ఎలా ఉంటుందనే ఒక ప్రతిపాదన కూడా రావడం జరిగింది. ఇదే రకమైన ప్లాంట్లు రన్ చేస్తున్న ఒకరిద్దరితో ఇక్కడ మాట్లాడడం కూడా జరిగింది. మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్న ప్లాంట్లో ఉన్న డిఫికల్టీస్, ఈ ప్లాంట్లో ఉన్న ఇబ్బందులు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నిటిని ఆలోచన చేసి ఏదైతే వర్కర్స్ డిమాండ్ ఏదైతే ఉందో యాజమాన్యం వేరే యాజమాన్యం దీన్ని టేక్ ఓవర్ చేసి మరలా వాళ్ళు రన్ చేస్తే మేమందరం కంటిన్యూ అవుతాము, అది మాకు శ్రేయస్కరం అని వర్కర్స్ అందరూ ఏక ఏకస్తులై వారి అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. వారి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని ఇదే రకమైన ప్లాంట్లు రన్ చేస్తున్న యాజమాన్యాలతో చర్చించి ఎవరైనా దీన్ని టేక్ ఓవర్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో చర్చించి దీన్ని టేక్ ఓవర్ చేయించి కార్మికుల సంరక్షణ కోసం కృషి చేయాలనే నిర్ణయాన్ని నేను, అదేవిధంగా పెద్దలు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరం కలిసి తీసుకోవడం, దానికి వర్కర్స్ కూడా ఈ విధమైన ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్ళమని వారు కోరడం, అందుకోసం ఒక వారం రోజుల పాటు ఈ చర్చలను వాయిదా వేసి ఆ ప్రతిపాదన కూడా పరిశీలించి ఆ ప్రతిపాదన ఏదైనా విజయవంతంగా పూర్తి చేయగలిగితే వర్కర్స్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతామనే దృష్టితో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ ఆలోచన ఒకటే, సామాన్య ప్రజలకు అండగా ఉండాలి, యాజమాన్యాలకు అండగా ఉండడం కాదు, వర్కర్స్కి అండగా ఉండాలి. గత ప్రభుత్వంలో జరిగిన వ్యవహార శైలికి భిన్నంగా ఇవాళ మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కార్మికుల సంరక్షణ కోసం ఏ విధమైన త్యాగం చేయాలన్నా, పోరాటం చేయాలన్నా వారి తరఫున కమ్యూనిస్ట్ నాయకులు ఎలా అయితే పోరాటం చేస్తున్నారో వాళ్ళకి మేము కూడా మద్దతు ఉంటాం. తప్పనిసరిగా ప్రభుత్వం తరఫు నుంచి వాళ్ళకి అన్ని విధాలుగా ప్రయోజనం చేకూరేలాగా మాత్రమే కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.